పిసినిగొట్టు డబ్బు పూర్వం ఒక పట్టణంలో భద్రుడనే ఉండేవాడు అలాంటి పిసినారి పుట్టలేదు పుట్టబోడు అని అంతా చెప్పుకునేవారు ఒక రోజున భద్రుడు కాలినడకన ఎక్కడికో వెళుతూ కాలు జారి పడ్డాడు అప్పుడు ఆయన చొక్కా జేబులో నుంచి రూపాయలు కింద పడ్డాయి భద్రుడు చప్పున లేచి వాటిని ఏరుకున్నాడు అయితే ఒక్కటి తక్కువైంది ఆయన కంగారుగా చుట్టుపక్కల వెతికాడు కానీ కనబడలేదు భద్రుడు ఆ రూపాయి తనకు దొరక్కపోతే ఇంకెవరికైనా దొరుకుతుందేమోనని భయపడి చాలాసేపు కాస్త దూరంగా నిలబడి కాపలా కాశాడు ఆ దారిలో చాలామంది వెళ్ళారు కానీ ఎవరికీ అది దొరికినట్టు ఆయనకు తోచలేదు భద్రుడు హతాశుడై ఇల్లు చేరి భార్యతో జరిగింది చెబితే ఆమె ఈ పట్నంలో ధర్మం నాలుగు పాదాలా నడుస్తున్నదని మీకు తెలుసు సాయంకాలం న్యాయాధికారి ఇంటికి వెళ్ళండి మీ రూపాయి ఎవరికి దొరికితే వాళ్ళు దాన్ని ఆయనకు తప్పకుండా అప్పచెపుతారు అన్నది ఈలోగా భద్రుడు పోగొట్టుకున్న రూపాయి దాపులనున్న పొదల్లోకి చేరి ఆ పొదలో పాములు పట్టబోయిన నాగన్న అనే అతడికి దొరికింది ఏనాడూ లేనిది ఆ రూపాయి దొరకగానే అతడికి మద్యం పుచ్చుకోవాలనిపించింది అతడు వెంటనే బయలుదేరి దుకాణానికి వెళ్ళాడు దుకాణం యజమాని అతన్ని చూసి ఏనాడూ నువ్వు ఇటు వచ్చావేమిట్రా నాగన్న అని ఎంతో ఆశ్చర్యంగా పలకరించాడు ఏమో ఇంతకు కొన్ని క్షణాల ముందు ఈ పాడుబుద్ధి పుట్టింది అని నాగన్న దుకాణం యజమానికి రూపాయి ఇచ్చి మద్యం పుచ్చుకొని వెళ్ళిపోయాడు అంతలో అటుగా భీముడనే వస్తాదు పోతూ దుకాణం యజమానికి కనిపించాడు యజమాని అతన్ని దగ్గరకు పిలిచి రహస్యంగా మనిషన్నవాడికి శత్రువంటూ ఎవడో ఒకడు ఉండకపోడు ఎన్నడూ లేని ఈ క్షణాన ఎందుకనో నాకు రామాలయం పక్కింట్లో ఉండే బంగారయ్య మీద పగ సాధించాలనిపిస్తున్నది నువ్వు పోయి అతన్ని నాలుగు తంతానంటే ఈ రూపాయి ఇస్తాను అన్నాడు భీముడికి వాళ్ళ మీద వీళ్ళ మీద చెయ్యి చేసుకునే అలవాటు లేదు న్యాయంగా కుస్తీలు పట్టి పోటీకి వచ్చిన వాళ్లను చిత్తు చేసి ఎంతో పేరు తెచ్చుకోవాలన్నది అతడి తాపత్రయం అతడు దుకాణం యజమాని చెప్పిన దానికి అయిష్టంగా తలవోపబోతున్నంతలో యజమాని అతడి చేతిలో రూపాయి పెట్టాడు భీముడు మారు పలక్కుండా పోయి బంగారయ్యను నాలుగు తన్నాడు బంగారయ్య ఏడుస్తూ అకారణంగా నన్ను తన్నావు దేవుడు నిన్ను శిక్షిస్తాడులే అన్నాడు మొదటిసారిగా భీముడికి దేవుడంటే భయం కలిగింది అతడు వెంటనే గుడికి వెళ్ళి పూజారి చేతిలో రూపాయి పెట్టి నా పాపాలన్నీ పోయేలా పూజ చెయ్యి అని చెప్పేసి వెళ్ళిపోయాడు పూజారికి రూపాయి చేతిలో పడగానే పక్క వీధిలో ఉన్న వసంత ఇంటికి వెళ్ళి ఆమె పాట వినాలనిపించింది ఆమె మువ్వగోపాల పదాలు బాగా పాడుతుంది డబ్బు ఇవ్వనిదే ఆమె ఎవరి ముందరా పాడదు అందువల్ల ఆయన వెంటనే గుడి తలుపులు మూసి వసంత ఇంటికి వెళ్ళి రూపాయి కాసు ఆమె చేతిలో పెట్టి తన కోరిక చెప్పాడు వసంత పూజారి ముందు చక్కగా పాడి పంపేసింది తరువాత రూపాయి కాసు కోసం వెతికితే కనిపించలేదు ఆమె ఇల్లంతా వెతికి విసిగిపోయాక పని మనిషి గౌ గౌరిని అనుమానించింది సంగతి వసంత తల్లికి చెబితే ఆమె వెంటనే న్యాయాధికారికి ఫిర్యాదు చేయి రోజు రూపాయి దొంగిలించిన మనిషి రేపు విలువైన నగలు కూడా దొంగిలించగలదు అని హెచ్చరించింది వసంత అప్పటికప్పుడే మరొక నౌకరు ద్వారా గౌరీ గురించి న్యాయాధికారికి ఫిర్యాదు పంపింది ఆ రూపాయిని నిజంగానే గౌరీ దొంగలించింది ఆనాటి వరకు ఆమె దొంగతనం చేసి ఎరుగదు ఆ రూపాయి పెట్టి మంచి రవికగుడ్డ కొనుక్కోవాలనుకుని గౌరీ బట్టల దుకాణానికి వెళ్ళింది ఆ దుకాణానికి వసంత లేకుండా ఏనాడూ గౌరీ ఒక్కరికి వెళ్ళలేదు దీనితో అతను అనుమానించి వసంత ఇంటికి కబురు పంపాడు దొంగ దొరికిపోయింది ఆ సాయంత్రం న్యాయాధికారి వసంతకు కబురు పంపి ఆమె వచ్చాక ఒక్క రూపాయి కోసం గౌరికి కారాగార శిక్ష విధించడం న్యాయం కాదు ఆమెను పనిలో నుంచి తీసేయి సరిపోతుంది అన్నాడు ఆ రూపాయి నాకెంతో విలువైనది ఎన్నడూ లేనిది గుడి పూజారి నా పాట వినడానికి వచ్చి ఆ రూపాయి ఇచ్చి వెళ్ళాడు అన్నది వసంత న్యాయాధికారి ఆశ్చర్యపోయి ఆ ఏమిటేమిటి ఇంతకాలానికి ముసలి ఆదిశేషాచారికి మువ్వగోపాల పదాలు వినాలన్న బుద్ధి పుట్టిందా అని నౌకరుని పంపి పూజారిని రప్పించాడు పూజారి వచ్చి ఆ రూపాయి వస్తాదు భీముడిచ్చాడని జరిగిందంతా చెప్పి ఆ రూపాయిలో మంత్రమో తంత్రమో ఉన్నది అంటూ చేతులు జోడించాడు అలా అలా కథ పాములు పట్టే నాగన్న వరుజ నడిచాక ఆ రూపాయి ఎవరిదై ఉంటుందా అని న్యాయాధికారి దీర్ఘాలోచనలో మునిగి ఉండగా అక్కడికి భద్రుడు పేదరైతు ఒకడు వచ్చారు ఇద్దరూ ఆ రోజున చిరుక రూపాయి పోగొట్టుకున్నారు పేదరైతు రెక్కల ముక్కలు చేసుకుని సంపాదించిన రూపాయి పోయిందని ఏడ్చేశాడు న్యాయాధికారి పేదరైతు వంక జాలీగా చూసి నువ్వు చాలా దురదృష్టవంతుడివి నా దగ్గర ఒక్క రూపాయి చేరింది అయితే అది నువ్వు పోగొట్టుకున్నది కాదు భద్రుడిదా రూపాయి అని తన వద్ద ఉన్న రూపాయిని భద్రుడికి ఇచ్చేశాడు అయ్యా అది నా రూపాయి కాదని భద్రుడిదని ఎలా నిర్ణయించారు అని పేదరైతు విచారంగా అడిగాడు న్యాయాధికారి నవ్వి భద్రుడి గురించి ఈ ఊళ్ళో తెలియనిది ఎవరికి ఆయన డబ్బును తన వద్ద బందీగా ఉంచుతాడు ఆయన బారి నుంచి తప్పించుకున్న రూపాయి ఖైదు బతుక్కు విసిగిపోయి స్వేచ్ఛను కోరుకుంటున్నది అందుకే అది ఎవరి వద్ద స్థిరంగా ఉండక చేతులు మారుతూ తన సరదా తీర్చుకుంటున్నది ఆ రూపాయికి స్వేచ్ఛ పట్ల గాఢమైన కోరిక ఉండడం వల్ల అది చేరిన వారికి దుర్బుద్ధి పుడుతూ వచ్చింది ఆ రూపాయి మరి భద్రుడిది కాక పేదరైతుది ఎందుకు అవుతుంది అన్నాడు అక్కడున్న వాళ్ళందరూ న్యాయాధికారి తీర్పుకు నవ్వారు భద్రుడు మాత్రం ఆ తీర్పులోని సందేశాన్ని అర్థం చేసుకొని ఆ రూపాయిని పేదరైతుకే విడిచిపెట్టాడు అంతేకాక ఆ రోజు నుంచి ఆయన తన వద్ద ఉన్న డబ్బును ఇంట్లో బందీగా ఉంచక సత్కార్యాలకు వినియోగిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు ధన్యవాదాలు